ప్రారంభోత్సవానికి ఇక్కడికి రావడం జరిగిందండి. నిజంగా చాలా సంతోషంగా ఉంది. 2014 నుంచి 19 వరకు తెలుగుదేశం పార్టీ హయాంలో ఉండేటప్పుడు బోడే ప్రసాద్ గారు అప్పుడు కూడా ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు ఈ ఒక మంచి కార్యక్రమానికి ఆ రోజు శంకుస్థాపన చేయడం జరిగింది పోలీస్ స్టేషన్కి. కాకపోతే లాస్ట్ 5 years తాలూకా విధ్వంసం మీ అందరికీ తెలిసిందే. ఆ విధ్వంసం ఎంతవరకు ఉందిరా అంటే ఆఖరికి పోలీస్ స్టేషన్స్ 80% కంప్లీట్ అయిన పోలీస్ స్టేషన్స్ని కూడా తిరిగి కంప్లీట్ చేయకుండా అలా ఉంచేసిన పరిస్థితి ఏర్పడింది. అదృష్టం ఒక రకంగా దురదృష్టం అనుకోవాలి, ఇంకొక రకంగా అదృష్టం అనుకోవాలి. ఎందుకంటే ఏ చేతుల మీదుగా అయితే శంకుస్థాపన జరిగిందో మళ్ళా తిరిగి అదే చేతుల మీదుగా ఈరోజు ప్రారంభోత్సవాలు కూడా జరిగే పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. దానికి సుమారుగా ఇక్కడ ప్రత్యేకంగా ఈ ఉయ్యూరు రూరల్ పోలీస్ స్టేషన్, అదేవిధంగా ఇక్కడ ఎండిఓ ఆఫీస్, ఎంఆర్ఓ ఆఫీస్ కూడా లాస్ట్ హైవే ఎక్స్టెన్షన్లో పోయినప్పుడు చాలా మంది స్థలం ఇవ్వడానికి కూడా ఆ టైంలో ధరలు విపరీతంగా పెరిగిపోయినా కూడా ఈరోజు ఉయ్యూరు పోలీస్ స్టేషన్కి కంపల్సరీగా స్థలం ఇవ్వాలి అని ఆ రోజు సజ్జా వెంకటేశ్వరరావు గారు లాంటి వారు చాలా మంది ముందుకొచ్చి, సజ్జా వెంకటేశ్వరరావు గారు అయితే సుమారుగా 20 సెంట్లు స్థలం ఈరోజు ఇక్కడ పోలీస్ స్టేషన్కి ఇవ్వటం, తర్వాత దాన్ని శంకుస్థాపన చేసి కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది. 80% పూర్తయిన తర్వాత తిరిగి కంప్లీట్ చేయలేకపోవటం లాస్ట్ గవర్నమెంట్లో మనం చూసాం. తిరిగి కంపల్సరీగా ఈ ఉయ్యూరు రూరల్ పోలీస్ స్టేషన్ రావాలి, ఎందుకంటే పాత భవనాల్లో వాళ్ళు ఉంటున్నారనే ఉద్దేశంతో ఈరోజు ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని మళ్ళా కొంతమంది దాతలు ముందుకు వస్తే ఆ దాతల ద్వారా ఈరోజు సుమారుగా ఈ పోలీస్ స్టేషన్ కంప్లీట్ చేసేసారు. ఆ పోలీస్ స్టేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఈరోజు ప్రారంభోత్సవానికి వచ్చిన తర్వాత ఈ స్టేషన్ని చూస్తే నిజంగా దగ్గర దగ్గర 2 కోట్ల పైన అవ్వాల్సిన కన్స్ట్రక్షన్ కూడా 1,30,00,000తోని మంచి నాణ్యత కలిగిన పోలీస్ స్టేషన్ కన్స్ట్రక్ట్ చేయడం కూడా చాలా శుభపరిణామం కింద భావించాలి. దీనికి ముందుకొచ్చిన దాతలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం గవర్నమెంట్ తరఫున, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున. దీనికి చొరవ తీసుకున్న మన ఎస్పీ గంగాధర్ గారికి, అదేవిధంగా మన డిఐజీ అశోక్ కుమార్ గారికి, డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఇందాకే ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు, కంకిపాడు పోలీస్ స్టేషన్ కూడా దాన్ని కూడా 3 months complete చేస్తాం మేడం మేము, దానికి కూడా ఓపెనింగ్కి రావాలని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇదే కాకుండా రాష్ట్రంలోని చాలా పోలీస్ స్టేషన్స్కి ఇంకా మనం కన్స్ట్రక్ట్ చేసుకోవాల్సి ఉన్నాయి. అవన్నీ కూడా ఒక ఫేజెస్ వారీగా మేము కన్స్ట్రక్షన్ కూడా కంప్లీట్ చేసుకునే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. మీ అందరికీ తెలుసు, లాస్ట్ గవర్నమెంట్లో డబ్బులు వచ్చినా కూడా కేవలం ఖర్చు పెట్టకపోవడం వల్ల బ్యాక్ వెళ్ళిపోయి గ్రే హౌండ్స్ కూడా కంప్లీట్ కాకుండా ఉన్న పరిస్థితి. మళ్ళీ ఈరోజు గ్రే హౌండ్స్కి ఈరోజు విజయనగరం జిల్లాలో ల్యాండ్ తీసుకొని క్యాబినెట్ అప్రూవల్ కూడా అయిపోయింది. అది ఇమీడియట్గా అది కూడా శంకుస్థాపన చేసే వర్క్ కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. గ్రే హౌండ్స్కి అదేవిధంగా అప్పాకి రెండు కూడా సెంట్రల్ గవర్నమెంట్ 100% మనకి ఫండ్ ఇచ్చినా కూడా లాస్ట్ గవర్నమెంట్ చేయలేకపోయింది. మళ్ళీ ఈరోజు అప్పాకి కూడా నూజివీడు దగ్గర ఒక స్థలం కూడా కేటాయించుకోవడం జరిగింది. అది కూడా క్యాబినెట్ అప్రూవల్ అయిన తర్వాత దాని కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేసుకునే పరిస్థితి కనిపిస్తాం. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, నేరాలు అరికట్టడంలో భాగంగా సీసీటీవీ కెమెరాస్, అదేవిధంగా డ్రోన్స్ అవన్నీ కూడా ఎఫెక్టివ్గా వర్క్ చేయటం, అదేవిధంగా ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ రాకుండా చూసుకునే బాధ్యత తీసుకోవటం, అదేవిధంగా ఈ వార్ సమయంలో కూడా వార్ జరిగిన పరిస్థితి మొన్నటి వరకు వార్ జరిగిన సందర్భంలో కానీ ఇకపై కానీ కూడా సోషల్ మీడియాలో రెచ్చగొట్టే పోస్టులు ఉన్నా కూడా డిపార్ట్మెంట్ తరఫున తీసుకోవాల్సిన అన్ని చర్యలు కూడా తీసుకుంటాం. ఎక్కడా కూడా శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండటానికి ఈ గవర్నమెంట్ పనిచేస్తుంది.